హాయ్ గాయ్స్, ఈ బైక్ ట్యాక్సీలో ఈవినింగ్ అంటే సిక్స్ పిఎం తర్వాత ఎర్నింగ్స్ ఎలా ఉంటాయని చాలా మంది కామెంట్ పెట్టారు. దాని రిలేటెడ్గా వచ్చా. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎర్నింగ్స్ ఎక్కువ కావాలంటే ఒక యాప్ మీద అయితే ఆధారపడకూడదు. పోర్టర్ కూడా ఆన్ చేసే టూ not five rupees అయితే ఆర్డర్ అయితే వచ్చింది. ఇందులో పోర్టర్లో ఒక మంచి విషయం ఏంటంటే పెద్ద పెద్ద ఆర్డర్ పడితే నెక్స్ట్ అమౌంట్ ఫెర్ కూడా ఎక్కువ ఉంటుంది దీంట్లోన. ఇక్కడ ఇలా స్వైప్ చేస్తే ఆర్డర్ అయితే మనకి యాక్సెప్ట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత పైన ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. అంటే ఫ్రంట్ అండ్ ఫస్ట్ పికప్ చేసుకునే అడ్రస్ అండ్ డ్రాప్ చేసిన అడ్రస్. ఇక్కడ చూడండి నావిగేషన్ ఉందా, ఆ నావిగేషన్ బటన్ క్లిక్ చేసి మనమైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. అంతకుముందు మనం చాలా యాప్స్ అయితే ఆన్లో పెట్టుంటాం, వాటన్నింటిని ఆఫ్లైన్ పెట్టుకోండి. ఈ బైక్ ట్యాక్సీలో ఎక్కువ ఎర్నింగ్స్ రావాలి అంటే కొన్ని ట్రిప్స్ ఉన్నాయి. అసలు ఈ ఏ ఆర్డర్స్ తీసుకోవాలి, ఏ ఆర్డర్స్ తీసుకోకూడదు ఈ వీడియోలో అయితే నేనైతే క్లియర్గా చెప్తా. ఈ వీడియో వరకు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలా చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే వీడియో అయితే అర్థమవుతుంది. యాప్లను అయితే నేను లాగౌట్ చేసా. ఇప్పుడైతే నేను కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. మరి లేట్ చేయకుండా కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయితే ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేస్తారు. టూ not five rupees అయితే వేస్ట్ అయిపోద్ది. సిక్స్ నుంచి నైన్ వరకు అయితే ట్రాఫిక్ అయితే హెవీగా ఉంటుంది. దాని కారణంగా ఎర్నింగ్స్ కూడా బాగా అవుతాయి. ఈ టైంలో చేస్తే మనం ఎర్నింగ్ వస్తే సేమ్ టైం ట్రాఫిక్ కూడా ఉంటుంది. మీరు ట్రాఫిక్ని కూడా గమనించాలి. ఇప్పుడైతే మనమైతే లొకేషన్కి వచ్చాం. వచ్చాక చూడండి ఇక్కడ పైన ఇలా క్లిక్ చేస్తే మనకి వాళ్ళ డీటెయిల్స్ ఓపెన్ అవుద్ది. కాల్ బటన్ ఉంది, కాల్ క్లిక్ చేస్తే మీకు లొకేషన్ ఐడియా ఉంటే ఓకే, ఐడియా లేకపోతే కాల్ బటన్ నొక్కి అతనికి అయితే కాంటాక్ట్ అవ్వాలి. ఇక్కడ మనకు కొన్నిసార్లు మ్యాప్లో చూపిస్తుంది, ఆ బేకరీ నేమ్స్ ఉంటే ఆ నేమ్స్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. కొన్ని దగ్గర మనం లొకేషన్ ఐడెంటిఫై చేయలేం. అలాంటప్పుడు అయితే కాల్ చేయండి, కాల్ యూజ్ చేయండి. మీరు ఒకవేళ మీకు డైరెక్ట్గా ఆ లొకేషన్ పేరు ఉంటే డైరెక్ట్గా వెళ్ళి మనం పోర్టర్ నుంచి వచ్చామని చెప్తే వాళ్ళైతే మనకైతే ఆ మెటీరియల్ ఇస్తారు. దాన్ని పట్టుకుని మనమైతే డెలివరీ చేయాలి. ఇప్పుడైతే నాకైతే ఈ ఆర్డర్ ఇచ్చారు. చూడండి ఇక్కడ దీన్ని ఇలా టైప్ చేస్తే మనకు ఆర్డర్ స్టార్ట్ అవుద్ది. చూడండి పోర్టర్లో టూ not five rupees రావాలంటే ఎయిటీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ చేస్తేనే మనకి టూ not five అయితే వస్తుంది. దీంట్లో కూడా ఈ టూ not ఫైవ్లో ఎంత కట్ చేసాం చూద్దాం. ఈ హైదరాబాద్ సిటీలో మనకి ఎక్కువ ఎర్నింగ్స్ చేసుకోవాలంటే కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ మనం తెలుసుకొని ఆ టైమింగ్స్ చేసుకుంటే మాత్రమే ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి. ఆ టైమింగ్స్ ఏంటంటే morning seven A M to ten A M. ఈ టైంలో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బయటికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారు. ఆ కారణంగా మనకైతే ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి. Next ten A M to one P M ఈ టైంలో మనకి ఆర్డర్స్ అయితే కొంచెం డిలేగా ఉంటాయి. కానీ పార్సల్స్ ఉంటాయి, పార్సల్స్ అవి చాలా ఉంటాయి. అంటే అవి అయితే మనము డెలివరీ చేసుకోవచ్చు, దాని ద్వారా కూడా అమౌంట్ వస్తాయి. ఆర్డర్స్ కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ, నార్మల్ టైమింగ్ అనమాట. ఇప్పుడైతే మనమైతే లొకేషన్కి వచ్చాం. ఇక్కడ ఈ మెనూని ఓపెన్ చేస్తే మనకి ఫోన్ నెంబర్ ఆప్షన్ వస్తుంది, కాల్ చేయాలి. ఫస్ట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ కస్టమర్ వస్తుంది, తర్వాత సెకండ్ది సెకండ్ కస్టమర్ వస్తుంది. మీరు కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. వన్స్ వచ్చాక చూడండి అతను పైన ఉన్నారు, ఈ బాస్కెట్ లో వేసేయమన్నారు, కానీ దాంట్లో కిందకు వస్తామని అన్నారు. ఈ పార్సల్కి వచ్చేటప్పుడు కస్టమర్ దగ్గరికి వెళ్ళి మనం ఇవ్వాలి. ఇప్పుడైతే మనం ట్రిప్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. చేశాక ఎంత వచ్చింది చూద్దాం. చూడండి మనకి టోటల్ గా టూ not five rupees అయితే వచ్చింది. దీనికి G S T thirty one rupees cut అయింది. పోర్టర్ అమౌంట్ వచ్చి నైన్ రూపీస్ కట్ అయింది. రిమైనింగ్ మనకి ఎంత అమౌంట్ వచ్చిందంటే వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. ఎయిటీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి చేస్తే వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ర్యాపిడ్లో అయితే ఒక ఆర్డర్ వచ్చింది. ఇది ఫస్ట్ ఆర్డర్ ర్యాపిడ్లో. వన్స్ వచ్చాక చెప్పాను కదా అన్ని యాప్లు క్లోజ్ చేసేయాలి. ఇప్పుడైతే మనం అయితే కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే నేను వీడియో తీయలేదు, కస్టమర్ చాలా అర్జెంట్ అన్నారు, మరి ఎక్కడికి వెళ్ళాలో. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోదాం. వెళ్ళాక మీకు చెప్పాను కదా ఏ టైం బాగున్నా దాని గురించి అయితే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ అయితే మనం కస్టమర్కి వెళ్ళి పిక్ చేసుకుందాం. బైక్ ట్యాక్సీలో నాకు కొన్ని కామన్గా జరిగే చూడండి, ఇక్కడ రోడ్డు ముందుకు ఉందని చూపిస్తుంది కానీ అక్కడ రోడ్డే లేదు, అక్కడ అది ఎండ్ అనమాట. అక్కడికి అది ఎండ్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటే మీరైతే యూటర్న్ తీసుకుని మళ్ళీ రోడ్డు ఒకసారి చెక్ చేసినారండి. ఇక్కడ దాకా ఇది క్లోజ్ అయిపోయింది. ఇలాంటి మనకి చర్లపల్లి కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి. అలాంటి ఏరియాలకు వెళ్తే మనకి చెరువుల్లోన ఇట్లా అయితే చూపిస్తుంటది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. కస్టమర్ గాబరా పెట్టారు కదా అని మీరు స్పీడ్గా వెళ్ళకండి, మీరు నార్మల్గా వెళ్ళండి. వాళ్ళు అలానే చెప్తుంటారు అరవై వెళ్ళమండి డెబ్బై వెళ్ళండి అనేసి. తర్వాత ఏమైనా అయితే మీరే రెస్పాన్సిబుల్ అవుతారు. ఆ కస్టమర్ మనకి ఏం పట్టించుకోరు, కస్టమర్ కేర్ కూడా కొన్ని చేయలేని పరిస్థితులు కూడా ఉంటారు. లొకేషన్కి వచ్చాం. ఇక్కడైతే కస్టమర్ మన కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఎంత అర్జెంటో చూద్దాం. రైడ్ అన్నారు కానీ వీళ్ళైతే పార్సల్ ఇస్తున్నారు. మనమైతే రైడ్ అంటే రైడ్ తీసుకెళ్ళాలి. పార్సల్ ఒక ఫెర్, నెక్స్ట్ రైడ్కి ఒక ఫెర్ ఉంటుంది. ఒక పార్సల్కి వచ్చేటప్పుడు కొంచెం అమౌంట్ అయితే ఎక్కువ ఉంటుంది. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే రైడ్ బుక్ చేసుకుంటూ పార్సల్ ఇస్తున్నారు. ఇలా చేసేటప్పుడు మీరు ఒకసారి జాగ్రత్త చూడండి, ఎందుకంటే దాంట్లో డేంజర్ వస్తువులు ఉండొచ్చు. ఎందుకంటే పార్సల్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేస్తారు ఏమున్నాయని, కానీ నార్మల్ రైడ్కి అవి ఏం మెన్షన్ చేయరు. కాబట్టి తర్వాత ఏమైనా జరిగితే మీ మీద అయితే రిస్క్ వస్తుంది. మీరు ఒకసారి ఆర్డర్ తీసుకెళ్ళాలి. నార్మల్ ఆర్డర్ తీసుకునేటప్పుడు మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేయండి. అంతగా అనిపిస్తే క్యాన్సిల్ చేయండి. ఇప్పుడైతే మనం లొకేషన్కి వచ్చాం. వచ్చాక నేనైతే కస్టమర్కి కాల్ చేసా. చేస్తే వాళ్ళు ఏమన్నారంటే ప్లాట్ నెంబర్ చెప్పి రండి అన్నారు. కానీ మాట తీరు కొంచెం డిఫరెంట్ అనిపించింది. అలా అని నేను రానని చెప్పా. అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం పార్సల్ అయితే కంపల్సరీ వెళ్ళాలి. ర్యాపిడో బైక్ ట్యాక్సీకి బుక్ చేశారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ డ్రాప్ చేస్తే చాలు. వాళ్ళైతే వాళ్ళ అబ్బాయిని అయితే పంపించారు. ఓకే, ప్రాబ్లం లేదు. కానీ మంచిగా మాట్లాడుంటే నేనే వెళ్ళేవాడినేమో. చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే ఈ ఆర్డర్కి ఈ ఆర్డర్ సెవెన్ కిలోమీటర్ జర్నీ చేసి సెవెన్ కిలోమీటర్లు వెళ్ళడానికి ట్వంటీ టూ మినిట్స్ పట్టింది. ట్వంటీ టూ మినిట్స్కి అరవై రూపాయలు అయితే ఇచ్చారు. ఈ కటింగ్లు minus government tax five rupees, next commission eight rupees పోగా కిలోమీటర్కి అరవై రూపాయలు వచ్చింది. ఈ ర్యాపిడ్లో ఒక కొత్త ఆప్షన్ అయితే ఉంది. అదేంటంటే చూజ్ your earnings plan. ఇది అందరికీ లేదు, లిమిటెడ్ రైడర్స్కి మాత్రమే. ఇప్పుడు ఇది నా లెఫ్ట్ సైడ్లో ఉంది నా మొబైల్, రైట్ సైడ్ మా ఫ్రెండ్ తీసుకొచ్చా, అంటే అతని ఐడి అనమాట. ఇంకైతే చూడండి, టెన్ రూపీస్ పర్ కిలోమీటర్ అని ఉంది. అతనికి ఈ ప్లాన్ అయితే అనుబుల్గా ఉంది. దీనికి అమౌంట్ ఏం పే చేయాల్సింది లేదు. కానీ నా ఐడికి అయితే లేదు, కేవలం లిమిటెడ్ ఐడీస్కే ఉన్నాయి. మీకు ఒకవేళ ఉంటే దీన్ని అయితే ఎనబుల్ చేసుకుని ఇలా చేసుకుంటే టెన్ రూపీస్ పర్ ఆర్డర్కి అయితే ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లో వస్తుంది, ఈ ఈ యాప్లో కూడా వస్తుంది. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ యాప్లో అయితే నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత అమౌంట్ వస్తుంది ఏంటో మీకు తెలియాలి కదా అని తీసుకున్నా. నాదే తీసుకున్నాను. ఇదైతే లాగౌట్ చేస్తాను. నార్మల్ ఐడికి ఈ ఐడికి ఏమైనా తేడా ఉందా లేదని ఫస్ట్ అయితే మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళి పిక్ చేసుకొని డెలివరీ పాయింట్లో డ్రాప్ చేసిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్గా చూపిస్తా ఎంత వస్తుంది ఏంటి. ఇప్పుడైతే లొకేషన్కి వచ్చా, కస్టమర్ని అయితే ఫస్ట్ మనం పిక్ చేసుకోవాలి. పిక్ చేసుకున్న తర్వాత ఎంత వస్తుంది ఏంటో తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఈ ఆర్డర్ నేను స్టార్ట్ చేస్తున్నా. చేశాక ఒక ఓటీపీ అడగాలి, ఓటీపీ చెప్తారు. ఓటీపీ వస్తే ఆ ట్రిప్ అయినా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత తెలుసు కదా, సేమ్ నావిగేషన్ ఓపెన్ చేసి కస్టమర్ అనేది మనం ఇప్పుడైతే తీసుకెళ్దాం. కస్టమర్ అయితే ముందు ఒక పాన్ షాప్ కాడ ఆపమన్నారు. ఇప్పుడైతే పాన్ షాప్ కాడ ఆపా. కొన్ని కొందరు కస్టమర్స్ ఏంటంటే కొన్ని దగ్గర ఆపమంటూ ఉంటారు, తప్పదు ఆపుతుండాలి. కానీ కానీ మళ్ళీ ఆ వైన్ షాప్ కాడ ఆపమన్నారు. వైన్ షాప్ కోసము నార్మల్ వెళ్ళే దారిలో ఆపమని, కానీ జాగ్రత్త, తాగేసి వెళ్తే మళ్ళీ ఇబ్బంది ఉంటుంది. మీకు ఇబ్బంది అనిపిస్తే రైడ్ క్యాన్సిల్ చేసామని చెప్పి అక్కడే దించేమనండి, ప్రాబ్లం ఉండదు. ఈ రైడ్ కంప్లీట్ అయ్యేసరికి మొత్తం టోటల్ అమౌంట్ వచ్చి కస్టమర్ వచ్చింది టూ నైంటీ టూ రూపీస్ వచ్చింది. అది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి commission thirty six rupees cut అయ్యి మనకి వచ్చేది అంటే అది టూ ట్వంటీ ఫైవ్. అంతే ర్యాపిడో వాడు చెప్పినట్టే మనకి పర్ పర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ లెక్క అయితే ఇచ్చాడు. ఓకే, మనకి last order last ride seven కిలోమీటర్కి అరవై రూపాయలు ఇచ్చాడు. ఈ రైడ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్కి టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇచ్చాడు. పర్లేదు, అది బాగానే ఇచ్చాడు. ఇప్పుడైతే ఇంకో లొకేషన్కి వచ్చాం. ఈ నైట్ టైం మనకి ఆర్డర్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ వస్తాయి రావు. ఇప్పుడైతే లొకేషన్కి వచ్చి కస్టమర్ పిక్ చేసుకుని వెళ్దాం. చూడండి, ఈ నైట్ టైం మనకి ట్రాఫిక్లోకి వస్తే అంటే కుకట్ కూకట్పల్లి సైడ్ ఇలా వస్తే మనకి ట్రాఫిక్ అయితే హెవీగా ఉంటుంది. మనకి నైన్ వరకు నైన్ వరకు అయితే గట్టిగా ఉంటుంది. ఇంతలోనే ఈ ఏరియాలో కొన్ని ట్రాఫిక్ ఏరియాలో మనం అవాయిడ్ చేసుకోవాలి. ఆ ట్రాఫిక్లో వస్తే కనీసం నువ్వు మూవ్ అవడానికి కూడా అవ్వదు. నేను వీడియోని స్కిప్ చేశాను, కానీ ఈ ట్రాఫిక్ దాటడానికి మనకి చాలా టైం పడుతుంది. ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ నైన్ వరకు అయితే హెవీగా ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్లో నువ్వు చిక్కుకున్నావంటే బయటికి రాని చాలా టైం పడుతుంది. కానీ బాగా వస్తాయి, దాంతోపాటు ట్రాఫిక్ కూడా బాగానే ఉంటుంది. ట్రాఫిక్ ఏమొద్దు, టెన్షన్స్ వద్దంటే నార్మల్ టైం చేసుకోండి. లేదా అమౌంట్ ఎక్కువ రావాలంటే ఈ ట్రాఫిక్ టైంలో చేస్తే మనకి అమౌంట్ వస్తుంది. కొన్ని
ఏంటిది కెమెరానా? మీరు యూట్యూబ్ వ్లాగరా?
అవును మేడం, ఈ స్కానర్కి స్కాన్ చేసి ఇప్పుడైతే నేనైతే మా రూమ్కి వెళ్ళిపోతా, చాలా టైం అయింది. ఇప్పుడు మా ఈ ర్యాపిడ్లో మంచి ఆప్షన్ అయితే ఉంది. అదేంటంటే my route booking, అంటే మన వెళ్ళే రూట్లో బుకింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను సికింద్రాబాద్ ఉంటున్నా. ఇప్పుడైతే చూడండి, సికింద్రాబాద్ పెట్టి నేను సెలెక్ట్ చేసి ఓకే చేసా. ఇలా చేస్తే నేను వెళ్తున్న దారిలో ఏవైనా బుకింగ్స్ ఉంటే వాళ్ళు నాకు ఇస్తారు. అంటే వేరే దూకి వెళ్ళకుండా వెళ్తుండే వెళ్తుండే నాకు దారిలో అయితే ఆ బుకింగ్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఈ బుకింగ్ తీసుకొని మా రూమ్కి వెళ్ళిపోయి లాస్ట్లో ఎంత అమౌంట్ వచ్చిందో మీకైతే క్లారిటీగా చూపిస్తా. దాన్ని బట్టి మీకు మీకు ఒక క్లారిటీ వస్తుంది, బైక్ ట్యాక్సీ చేసుకోవాలా వద్దా, ఎంత వస్తుంది ఏంటని. డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ అవుతుంది, అప్పుడప్పుడు మనకి ఆపుతూ ఉంటారు. మ్యాక్సిమం మన ర్యాపిడ్ డ్రైవర్కి ఆపరు, కానీ ఇక్కడ ఆపారు. ఇప్పుడు దాకా ఎంత అమౌంట్ చూస్తుంది, ర్యాపిడ్లో వచ్చి four hundred sixty five rupees వచ్చింది. ఈ మొబైల్లో కూడా ఒక బుకింగ్ తీసుకొని ఎంత వస్తుందేమని దీంట్లో అయితే అరవై రూపాయలు వచ్చింది. పోర్టర్కి వచ్చేటప్పటికి మొత్తం పోర్టర్ అమౌంట్ వచ్చి వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. టోటల్గా ర్యాపిడ్లో ఫైవ్ ట్వంటీ ఫైవ్, పోర్టర్లో one sixty four, eighty four kilometres మొత్తం ట్రావెల్ చేసాం. పెట్రోల్కి ఎయిటీ ఫోర్ రూపీస్కి వన్ థర్టీ రూపీస్ అయ్యింది. ఈ బైక్ ట్యాక్సీలో ఫైవ్ అవర్స్ డ్యూటీ చేస్తే మనకి అన్ని కటింగ్లు పోను మిగిలింది ఫైవ్ ఫిఫ్టీ టూ రూపీస్ అయితే మిగిలింది. ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఎవరైనా ర్యాపిడ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద అయితే లింక్ ఇచ్చే, అలాగే ఒక వీడియో కూడా చేసి ఆ వీడియో కూడా కింద ఉంది. ఆ లింక్ ద్వారా మీరైతే ఈజీగా జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో రిలేటెడ్గా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే ప్రతి ఒక్కరు రిప్లై ఇవ్వడానికి చూస్తాను. ఫ్రెండ్స్.